అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ పిశాచాల పుణ్యం. పూర్వం గోపవరం అనే పల్లెలో మాధవుడు అనే పద్దెనిమిదేళ్ల వయసుండేవాడు ఉండేవాడు. వాడు చాలా మంచివాడు. తెల్లనివన్నీ పాళ్ళు, నల్లనివన్నీ నీళ్లు అనుకునే అంతటి అమాయకుడు. చిన్నప్పుడే తల్లి తండ్రి పోగా వాణ్ణి అవ్వ పదేళ్ల వయసు దాకా పెంచింది. ఈ మధ్యే తను కూడా కన్నుమూసింది. అవ్వ పోయాక పూర్తిగా దిక్కులేని వాడైపోయిన మాధవుడు పల్లెలోని నాలుగైదు కలిగిన కుటుంబాలకు ఓపికున్నంతగా చాకిరీ చేస్తూ వాళ్ళ పశువులను పల్లెకు దూరంగా ఉన్న చిట్టడవి ప్రాంతంలో మేపుతూ వాళ్ళు పెట్టే పట్టెడు మెతుకుల్నే పరమాన్నంగా తింటూ ఆనందంగా కాలం గడుపుతూ ఉండేవాడు. ఒక రోజున వాడు ఎప్పట్లాగే పాటలు పాడుకుంటూ పశువులతో పాటు అటూ ఇటూ తిరుగుతూ ఉండగా దగ్గరలో ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు మీద బద్ధకంగా పడుకుని ఉన్న పిశాచం ఒకటి కొత్తగా తనతో సావాసానికి వచ్చిన మరొక పిశాచంతో, ఆ కుర్రవాడి కంఠస్వరం ఎంత బావుందో విన్నావా? వాడు రోజూ ఇటువైపే వస్తాడు. వాడి పాట వింటూ ఉంటే ఆకలి దప్పికలుండవనుకో అని అంది. అందుకు కొత్త పిశాచం, వాడా? వాడు ఈ పల్లె పక్కనుండే కుర్రవాడే మాధవుడు. దిక్కుముక్కు లేనివాడు. వాడి కంఠస్వరమే కాదు, మనస్సు కూడా మహామంచిది. వాడి మంచితనాన్ని అలుసుగా తీసుకుని వాడి చేత వెట్టి చాకిరీ చేయించుకుంటున్న మహానుభావులు కూడా లేకపోలేదు అంటూ వాణ్ణి గురించిన వివరాలు చెప్పింది. అంతా శ్రద్ధగా విన్న పాత పిశాచం, నీ మాటలు వింటూ ఉంటే నాకొక మంచి ఆలోచన వచ్చింది. పాపాలు చేసి పిశాచాలైన మనం ఈ బ్రతుకు నుంచి విముక్తిని పొందాలంటే పుణ్యకార్యాలు ఏమైనా చెయ్యాలి కదా అని అంది. కొత్త పిశాచం ఆలోచనగా, సరి, వీడికి సహాయపడటం ఎలా అని అడిగింది. పాత పిశాచం ఉత్సాహంగా, అదంతా నేను చెబుతాను కదా రా అంటూ చెట్టు మీద నుంచి కిందకి దూకి ముందుండి దారి చూపించింది. పాత పిశాచం మాధవుడికి కనిపించేలాగా బంగారు నాణేలతో నిండిన పట్టు సంచినొకదాన్ని పడేయటం చూసి కొత్త పిశాచం ఏదో అనబోయి ఆగి చూసింది. పాటలు పాడుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్న మాధవుడు పిశాచం పెట్టిన సంచిని గమనించి కుతూహలంగా వెళ్ళి తీసి చూశాడు. వాడు సంచిలో ఉన్న బంగారు నాణేలను చూస్తూనే, అయ్య బాబోయ్, ఎన్ని బంగారు నాణేలో అంటూ పెద్దగా అని ఒక క్షణం ఆశ్చర్యపోయి, పాపం ఎవరో పారేసుకుని ఉంటారు, గ్రామ పెద్దకు అప్పచెబితే ఎవరివో కనుక్కొని ఇచ్చేస్తాడు అనుకుంటూ సంచిని తన తలపాగాలో చుట్టి దాన్ని నడుముకు చుట్టుకున్నాడు.
దాన్ని చూస్తూనే పాత పిశాచం ఉస్సూరుమంటూ, వీడింత మతిలేనివాడనుకోలేదు, ఇప్పుడు ఈ బంగారమంతా పట్టుకెళ్ళి గ్రామ పెద్దకిచ్చేస్తాడు కాబోలు అని అంది. కొత్త పిశాచం నవ్వుతూ, నువ్వు ఆ సంచి అక్కడ పెట్టినప్పుడే ఇలాంటిదేదో జరుగుతుందని నేను అనుకున్నాను అని అంది. ఇలా అయితే వీడికి సాయం చేసేదెలాగా అని అడిగింది పాత పిశాచం. మాధవుడు అంగవికలుడు కాదు, మంచి పనిమంతుడు కూడా. అలాంటి వాడికి ఊరికే బంగారాలు భాగ్యాలు ఇవ్వటమంటే వాడి మంచితనాన్ని అవమానించినట్లే. జీవం లేని మణిమాణిక్యాల తోడు కంటే మణిపూసలాంటి ఒక్క మనిషి తోడు ఎంతో గొప్పది కదా. కష్టానా సుఖానా వాడికి తోడుగా నీడగా ఉంటూ వాడి జీవితాన్ని తీర్చిదిద్ది ఆదరించగల మనిషి తోడు దొరికితే అది లక్ష బంగారు నాణాలకి అని అంది కొత్త పిశాచం.
సమానం.
అందుకు పాత పిశాచం కాస్త ఉక్రోషంగా, ఇలాంటి నీతులన్నీ నాకు తెలుసు, ఇప్పుడు వాడికి ఏ రకంగా సహాయం చెయ్యాలో కాస్త చెప్పు చాలు అని అంది. అంతా చెబుతా గాని ముందు నువ్వు ఏ ధనికుడి వేషంలోనో వెళ్ళి ఆ బంగారు నాణాల సంచి పారేసుకున్నానని చెప్పి తీసుకుని వచ్చేయి అని అంది కొత్త పిశాచం. పాత పిశాచం సరేనని ఆ ప్రకారం చేసి వచ్చాక, అయితే విను, మాధవుడున్న పల్లెలోనే మణి అని ఒక చక్కని ఒద్దికైన పిల్ల ఉంది. ఆ పిల్ల తండ్రి ఈ మధ్య చనిపోయాడు. ఆమెకు మరి నాలుగు రోజుల్లోనే మేనమామ కొడుకుతో పెళ్లి జరగబోతూ ఉంది. పెళ్లి కొడుకు కరడుగట్టిన జోదరి మాత్రమే కాదు, మొన్ననే ఒక పెద్ద దొంగతనం చేసి తప్పించుకుని పారిపోయి వచ్చాడు. మణి తండ్రికి ఒక్కతే సంతానం కావటం వల్ల ఆస్తి కోసం ఆ పిల్లకు అన్యాయం చేయటానికి సిద్ధపడుతున్నాడు మేనమామ. ఉన్న ఊళ్ళో అయితే రక్షక భటులు కొడుకు కోసం రావచ్చన్న భయంతో పెళ్లివాళ్లు పది రోజుల ముందే మణి ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చున్నారు. రక్షక భటులు దొంగ ఈ పల్లెకేసి పారిపోయి వచ్చాడని తెలిసి డొంక మార్గాన వస్తున్నారు. ఇప్పుడు మనం ఇలా చేద్దాం అని పాత పిశాచం చెవిలో రహస్యంగా ఏదో చెప్పింది. ఆ మరుక్షణం పిశాచాలు రెండు ఇరువైపులా ముళ్ల పొదలతో కిక్కిరిసి ఉన్న డొంక మార్గంలో ఒకటి గుర్రంగాను మరొకటి భుజాన్నించి వేలాడుతున్న పెద్ద మూటతో అటూ ఇటూ బెదురుగా చూస్తూ దొంగలాగాను ప్రత్యక్షమయ్యాయి. అంత దూరాన చేతిలో ఉన్న లాఠీలను ఊపుకుంటూ వస్తున్న రక్షకభటులు గుర్రం దొంగల రూపాలలో ఉన్న పిశాచాలను చూస్తూనే ఆహా, దొరికావురా దొంగ! ఏడేడు పద్నాలుగు సంబాల దివానుగారి అంత పెద్ద లోగిలి ఇంట్లో చొరబడి దొంగతనం చేస్తావా? చాలా సాహసంరా నీకు, ఆగు అంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. గుర్రం రూపంలో ఉన్న పాత పిశాచం దొంగ రూపంలో దాని మీద కూర్చుని ఉన్న కొత్త పిశాచంతో పల్లెకేసి దౌడు తీయిస్తూ వెళ్ళింది. రక్షక భటులు వాటిని తరుముకుంటూ వచ్చి పెళ్లివాళ్లు ఉన్న ఇంటి ఆవరణలో అవి ప్రవేశించగానే ఆ వెనకనే వాళ్ళు కూడా అక్కడికి చేరారు. ఈ లోపల పాత కొత్త పిశాచాలు రెండు తమ రూపాలను మార్చుకుని పెళ్లి కొడుకును అక్కడ ఉన్న ఒక పెద్ద ముత్తైదువును ఆవహించాయి. రక్షక భటులు పెళ్లి పందిట్లోకి రావటం చూసి పెళ్లి కొడుకు కోపంగా, మీరెవరు, ఎవరి తరపు బంధువులు అన్నాడు. ఆ ప్రశ్నకు రక్షక భటుల్లో ఒకడు కోపంగా, మేము రక్షక భటులం, దొంగలకు తోడుమోతులకు తప్ప అందరికీ బంధువులమే. నువ్వే కదా రాజులపాలెంలో కోటప్ప కొడుకు సుందరానివి. దివానుగారింట్లో దొంగతనానికి గాను నిన్ను బంధించి ఆయన దగ్గరకు తీసుకుపోవటానికి వచ్చాం అని అన్నాడు. ఆ మాట వింటూనే సుందరం తండ్రి కోటప్ప, నా కొడుకు దొంగంటే నేను ఒప్పుకోను. ఏమైనా ముందు పెళ్లి కూతురు మెడలో ఆ మూడు ముళ్ళు వేయనీయండి, తర్వాత సంగతి మాట్లాడదాం అన్నాడు. కోటప్ప ఇలా అనగానే భటులిద్దరూ పెద్దగా నవ్వి, తండ్రి కొడుకులు దొంగతనాలతో సరిపెట్టుకోక పెళ్లి పేరుతో ఒక ఆడపిల్లకు అన్యాయం చేయబోతున్నారన్నమాట, పదండి ఇక్కడి నుంచి అంటూ తండ్రి కొడుకుల మెడలు వంచి పట్టుకుని లాక్కుపోయారు.
క్షణాల మీద పెళ్లి ఇల్లు ఏడుపులతో గందరగోళంగా గోలగోలగా మారిపోయింది.
అప్పుడు పెద్ద ముత్తైదును ఆవహించి ఉన్న కొత్త పిశాచం పెళ్లి కూతురు మణి తల్లిని ఓదారుస్తూ, ఇప్పుడు దుఃఖపడటం ఎందుకు, ఎంతో సంతోషించాలి. తండ్రి కొడుకుల నిజస్వరూపాలు తెలిసిపోయాయి. ముహూర్తకాలం దాటిపోకుండా మణికి అన్నింటా తగిన భర్త కావాలంటే నా మాట విను. ఎంతో కాలంగా మన గ్రామంలో అందరి గురించి ఎరిగిన దాన్ని, పెద్ద ఆస్తిపాస్తులు లేకపోతేనేం మాధవుడు ఎంతమందిలోనైనా ఎన్నదగ్గినవాడు కుర్రవాడు. ఒళ్ళొంచి కష్టపడటం తప్పితే పరాయి వాళ్ళ పైసా కూడా ఆశించడు. వాడికి గనక నువ్వు పిల్లనివ్వు, వాడు నీకు అండ, మీరు వాడికి తోడు. బ్రతుకు ఏ ఒడిదుడుకులు లేకుండా హాయిగా గడిచిపోతుంది. ఏమంటావ్ అని అడిగింది. ఆ మాట విన్న పెళ్లి వాళ్ళందరూ కొత్త పిశాచం చెప్పిన దాన్ని మెచ్చుకున్నారు. పెళ్లి కూతురు మణి కూడా కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, మాధవుడు ఎంత మంచివాడో నాకు తెలుసు. నన్ను పెళ్ళాడటానికి అతను ఒప్పుకుంటే అది నా అదృష్టం అనుకుంటాను అని అంది. పెళ్లి పందిట్లో ఒకచోట అతిథుల కోసం ఏర్పాటు చేస్తూ ఉన్న మాధవుడికి అక్కడ ఉన్న పది మంది సంగతి చెప్పారు. వాడు క్షణకాలం ఆశ్చర్యంతో బెదురుచూపులు చూసినా తర్వాత ఆనందంగా మణితో పెళ్లికి అంగీకరించాడు. గ్రామం వాళ్ళందరూ మాధవుడి పట్ల అభిమానం చూపిస్తూ పూనుకుని ముహూర్త సమయానికి మణితో మాధవుడికి పెళ్లి జరిపించారు. ఇదంతా కళ్ళారా చూసిన పిశాచాలు ఇన్నాళ్లకు తాము ఒక మంచి పని చేసి ఎంతో పుణ్యం సంపాదించుకోగలిగామని చాలా ఆనందపడ్డాయి. కథ సుఖాంతం. ఇప్పుడు మనం శిల్పసుందరి కథ చెప్పుకుందాం. దేవగిరిని పరిపాలించే చంద్రశేఖర మహారాజు సమర్థవంతుడైన పాలకుడే కాక చక్కని కళాహృదయుడు కూడా. ఆయన ఎంతోమంది కళాకారులను ఆదరించి పోషించేవాడు. దేశ దేశాల నుంచి ఎన్నో కళాఖండాలను సేకరించి తన కళామందిరంలో భద్రపరిచాడు. ఆ కళా సంపదను వందల సంఖ్యలో సందర్శకులు దూర ప్రాంతాల నుంచి వచ్చి మహారాజుకి కళలంటే ఎంత ఇష్టమో అని పొగుడుకుంటూ వెళ్ళేవారు. మహారాజు తన కళామందిరం అభివృద్ధికి, ఇతర కార్యక్రమాల నిర్వహణకు ఒక మంచి కళాకారుణ్ణి అధికారిగా నియమించాలి అని అనుకున్నాడు. ఆ విషయాన్ని రాజ్యం నలుమూలలా చాటింపు వేయించాడు. ఆ చాటింపు విని ఎంతోమంది కళాకారులు వచ్చారు. మహారాజు వాళ్ళని ప్రశ్నించి ఇతరితర వాళ్ళ నైపుణ్యాన్ని పరీక్షించి ముగ్గురిని ఎంపిక చేశాడు. వాళ్ళు మాధవుడు, సాగరుడు, ఆనందుడు. వీరిలో ఒకరికి పరీక్ష పెట్టి ఎంపిక చేయవలసి ఉంటుంది. మహారాజు ఆ ముగ్గురికి కళామందిరంలోని ఒక శిల్పసుందరిని చూపించి ఎవరు ఎక్కువ మూల్యం చెల్లిస్తే వాళ్ళు శిల్పసుందరిని తమ సొంతం చేసుకోవచ్చు అని అన్నాడు. అప్పుడు మాధవుడు, మహారాజా, ఈ శిల్పసుందరి కోసం నా యావదాస్తిని సమర్పించుకుంటాను అన్నాడు ఆతృతగా. సాగరుడు అదే ధోరణిలో మాట్లాడాడు. కానీ ఆనందుడు మాత్రం, మహారాజా, కళ అనేది అందరికీ ఆనందాన్ని పంచడం కోసం. ఆ ఆనందం ఏ ఒక్కరికో పరిమితం కాకూడదు. ఈ శిల్పసుందరి ఇక్కడి ఈ మందిరంలోనే ఉంటే నిత్యము చూసే వందలాది మందికి ఆనందానుభూతిని సమకూరుస్తుంది అని అన్నాడు. మహారాజు సంతోషంగా ఆనందుడి భుజం తట్టి, నిజమైన కళాకారుడివి అంటూ అతన్ని కళామందిరంలోనికి తీసుకుని పోయాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.